Hi, hello, నమస్తే, welcome to Hit T V. ఈ రోజు ఏంటా అనుకుంటున్నారా? అగ్ని పరీక్ష Bigg Boss episode four release అవ్వడం జరిగింది. ఎపిసోడ్ ఫోర్ అయితే మనం తెలుసుకున్నట్లయితే ఎపిసోడ్ త్రీకి ఎండింగ్లో మనకి టాప్ సిక్స్ ఎవరున్నారో చూపించారు. ఆ టాప్ సిక్స్ ఎవరు అంటే first person Anusha, second person Shriya, Demon Pavan, అలాగే దివ్యనిఖిత గారు, అలాగే మన శ్వేత, అలాగే ప్రసన్న గారు మనతో పాటు ఉన్నారు టాప్ సిక్స్లో. సో వాళ్ళతో పాటు ఇప్పుడు హోల్లో ఉన్న పర్సన్స్ మనకి సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఆ సిక్స్టీన్ పర్సన్స్లో నుంచి మనకి ఈ టాప్ ఫిఫ్టీన్లోకి సెలెక్ట్ చేయాలి. సో ఆల్రెడీ మనకి సిక్స్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఇంకా లెవెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయాలి. అలా సెలెక్ట్ చేసే లిస్ట్లో మనకి ఈ టాప్ సిక్స్టీన్లో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని టాస్క్స్ ఇవ్వడం జరిగింది ఎపిసోడ్ ఫోర్లో. ఫస్ట్ టాస్క్ ఏంటంటే ఇద్దరిని పిలిపించారు, హరీష్ గారిని ప్లస్ అలాగే సాయి కృష్ణ గారిని పిలవడం జరిగింది. నవదీప్ గారు వీళ్ళిద్దరిని పిలిచి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ ఆ థింగ్ ని తీసుకుంటారో ఆ థింగ్ ని తీసుకున్న పర్సన్ హాఫ్ షేప్ చేసుకోవాలి హెయిర్ అండ్ టోటల్. అతను ఒకవేళ బిగ్ బాస్ లోకి వచ్చినా సరే బిగ్ బాస్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ఆ సీజన్ మొత్తం ఆ హాఫ్ షేవ్ లోనే అదే గెటప్ ఉంటది అని చెప్పడం జరిగింది. సో ఆ ఎవరైతే షేవ్ చేసుకుంటారో ఆ పర్సన్ ఆ గోల్డెన్ చైర్ విన్ అవుతారు అని చెప్పారు. టాప్ సెవెన్ ప్లేస్ లోకి వెళ్తారు. సో ఈ టాస్క్ లో హరీష్ గారు, సాయి కృష్ణ గారు ఆడడం జరిగింది. సో రెడీ అనగానే ఫస్ట్ హరీష్ గారు ఆ షేవ్ the తీసుకోవడం జరిగింది. సో అతను విత్ ఇన్ సెకండ్స్ లో అసలు ఆలోచించకుండా హెయిర్ ని షేవ్ చేసుకోవడం జరిగింది. అప్పుడు హాఫ్ షేవ్, ఇటు గుండు ఉంది, ఇటు సైడ్ హెయిర్ ఉంది. అప్పుడు అభిజిత్ గారు అడగడం జరిగింది, ఇప్పుడు నీ వైఫ్ కి నువ్వు నచ్చకపోతే ఏం చేస్తావు అంటే, ఇది నా నాలో అర్ధ భాగం నా భార్య, ఇది నేను అని చెప్పడం జరిగింది. ఈ ఆన్సర్కి అయితే జడ్జెస్ ఫుల్ హ్యాపీ అయ్యారని అర్థమవుతుంది. సో అలాగే ఇతను టాప్ సెవెన్ ప్లేస్ ని విన్ చేశారు. సో ఇతను మాత్రం ఇంకా డేంజర్ జోన్ లో ఉన్నారు. అలాగే ఇంకొక టాస్క్ శ్రీముఖి గారు ఇవ్వడం జరిగింది. శ్రీముఖి గారు ఇచ్చిన టాస్క్ ఏంటంటే, నేను ఒక టాస్క్ ఇస్తాను, అదేంటో చెప్పను, అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అని చెప్పారు. సో అతను ఇచ్చిన టాస్క్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ వరకు ఉంటుంది, బట్ నేను ఇచ్చిన టాస్క్ మాత్రం లైఫ్ లాంగ్ ఉంటుంది అని చెప్పారు. సో ప్రతి అమ్మాయి ఆలోచిస్తుంది కాబట్టి ఉమెన్ అందరూ వెనక్కి ఉన్నారు, బ్యాక్ స్టెప్ వేసి అబ్బాయిలందరూ ఓకే అన్నారు. బట్ శ్రీముఖి గారు అయితే చెప్పడం జరిగింది, నా టాస్క్ ఓన్లీ ఫర్ ఉమెన్ అని చెప్పడం జరిగింది. అప్పుడు శ్రీముఖి గారు ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నారు. ఒకటి దమ్ము శ్రీజ, ఇంకొకరు ఊర్మిళ చౌహాన్ గారు. సో వీళ్ళిద్దరిలో I am loser అని ఇక్కడ టాటూ వేయించుకోవాలి ఫోర్ హెడ్ మీద అన్నారు శ్రీముఖి గారు. సో చెప్పగానే ఊర్మిళ చౌహాన్ గారు అయితే సింపుల్ గా చెప్పేశారు, I'm not a loser, నేను ఈ టాస్క్ నేను చేయలేను, నేను లూజర్ని కాదు, నేను ఆ ఫోర్ హెడ్ మీద టాటూ వేయించుకోను అని చెప్పడం జరిగింది. బట్ దమ్ము శ్రీజ మాత్రం ఏ మాత్రం ఆలోచించకుండా నేను వేయించుకుంటానని చెప్పారు. సో లాస్ట్ లో వేయించుకుంటా అని చెప్పిన తర్వాత ఊర్మిళ చౌహాన్ గారు ఒక స్టెప్ బ్యాక్ వేసిన తర్వాత శ్రీముఖి గారు చెప్పడం జరిగింది, అది టాటూ ఫోర్ హెడ్ మీద కాదు మన చేతి మీద అని చెప్పడం జరిగింది. అయినా సరే శ్రీజ అసలు ఆమె దమ్ము పేరులోనే ఉందేమో అనుకున్నాం మనం ఎపిసోడ్ చూసి ఫస్ట్ ఎపిసోడ్లో. కానీ ఆమె మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఆ tattoo I love Bigg Boss అని వేయించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్స్ లో ముగ్గురు మాత్రమే టాటూ వేయించుకున్నారు. ఆ ముగ్గురు కూడా మనకి టాప్ ఫైవ్ లో ఉండడం జరిగింది. ఒకటి శ్రీముఖి గారు, ఇంకొకటి గీతా మాధురి గారు. ఇప్పుడు అదే టాటూని శ్రీజ వేయించుకోవడం జరిగింది. సో ఈమె కూడా టాప్ ఫైవ్ లో ఉంటుందా మరి టాటూ వేయించుకున్నందుకు ఏంటి అనేది మనకైతే తెలియదు. బట్ ఫైనల్ గా అయితే టాప్ ఎయిట్ ప్లేస్ లోకి దమ్ము శ్రీజ వెళ్ళిపోవడం జరిగింది. నెక్స్ట్ అదర్ టాస్క్ అభిజిత్ గారు ఇవ్వడం జరిగింది. అభిజిత్ గారు ఇద్దరిని పిలవడం జరిగింది టాస్క్. ఒకరు కళ్యాణ్, ఒకరు అబూబకర్. అయితే వీళ్ళిద్దరిని పిలిచి ఫస్ట్ వీళ్ళిద్దరు వెయిట్ ఎంత ఉందో చూసుకోమన్నారు. సో వీళ్ళిద్దరు వెయిట్ చూసుకున్న తర్వాత ఫుడ్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ ఫుడ్ తిని ఎవరైతే ఫుడ్ తిన్నాక వన్ కేజీ గెయిన్ అవుతారో వాళ్ళు ఈ టాస్క్ కంప్లీట్ అయ్యి విన్ అయినట్టు, ఆ గోల్డెన్ సీట్ సంపాదించుకున్నట్టు అని చెప్పడం జరిగింది. సో ఇద్దరు ఫుడ్ తినడం జరిగింది, ఈ టాస్క్ కంప్లీట్ అయ్యింది. మొత్తానికైతే కళ్యాణ్ గారు విన్ అయ్యారు. ప్లస్ ఆ టాప్ నైన్ లోకి వెళ్ళడం జరిగింది. టాప్ ఫిఫ్టీన్ లిస్ట్ లోకి అతను వెళ్ళి చేరడం జరిగింది, గోల్డెన్ సీట్ ని సంపాదించుకున్నారు. సో అబూబకర్ అయితే వన్ కిలో వెయిట్ పెరగలేదు. సో సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇద్దరిలో డిఫరెన్స్ ఉండడం వల్ల కేవలం కళ్యాణ్ గారు ఆ గోల్డెన్ సీట్ ని విన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ టాస్క్ మనకి బిందు మాధవి గారు ఇవ్వడం జరిగింది. అదేంటంటే బెలూన్ టాస్క్. ఇది కూడా ఓన్లీ ఫర్ ఉమెన్ అని చెప్పడం జరిగింది. ఈ టాస్క్ ఇద్దరి మధ్యన జరిగింది. ఒకటి దాలియా, ఇంకొకరు ప్రియా. ప్రియా ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. ఇప్పటికే ఈమెకి ఫ్యాన్ పేజెస్ కూడా క్రియేట్ అయిపోయాయని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళలేదు కానీ ఫ్యాన్ పేజెస్ మాత్రం పెరిగిపోయాయి. సో వీళ్ళిద్దరి మధ్యన ప్రియాకి మధ్యన దాలియాకి మధ్యన ఒక టాస్క్ జరిగింది. ఇద్దరు బెలూన్ బ్యాక్ సైడ్ కట్టుకొని ఒక చెయ్యి బ్యాక్ సైడ్ పెట్టుకొని ఒక చేత్తో ఎవరు బెలూన్ అయితే ఫస్ట్ బ్లాస్ట్ చేస్తారో వాళ్ళే విన్ అన్నారు. సో ఫస్ట్ అయితే మన ప్రియా గారు దాలియా బెలూన్ ని బ్లాస్ట్ చేయడం జరిగింది. అప్పుడు శ్రీముఖి గారు ఏం చేశారంటే, ఆపండి ఆపండి, ఒక్కసారి బెలూన్ బ్లాస్ట్ చేయడం గానే అసలు విన్ అయిపోవడం ఇంత ఈజీగా టాస్క్ ఉంటుందా అని చిన్న గ్యాప్ ఇచ్చి ఇది త్రీ టైమ్స్ విన్ అవ్వాలి అని చెప్పడం జరిగింది. సో ఇదే టాస్క్ త్రీ టైమ్స్ ఆడిపించారు బెలూన్ బ్లాస్ట్ అనేది. సో ముగ్గురులో రెండు సార్లు, ఒకసారి వీళ్ళు ఒకసారి వీళ్ళు, ఇంకొకసారి ఎవరైతే విన్ అవుతారో అదే అన్నారు. సో ఫైనల్లీ అయితే మనకి ప్రియా విన్ అవ్వడం జరిగింది, దాలియా లాస్ అవ్వడం జరిగింది. సో ప్రియా విన్ అయ్యి గోల్డెన్ సీట్ గెలుచుకోవడం జరిగింది. సో ఇంకొక టాస్క్ శ్రీముఖి గారు ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్ ఏంటంటే ఈ టాస్క్ ఒక కన్ఫ్యూజన్ అని చెప్పాలి. ఎందుకు అంటే చాలా వరకు మనకి ట్రోలింగ్ వస్తుంది ఏంటంటే ఇది అన్యాయం జరిగింది, శ్రీముఖికి టాస్క్ ఇవ్వడం రాలేదు అని చెప్తున్నారు చాలా వరకు. ఎందుకు అంటే ఇక్కడ కేవలం శ్రీముఖికి టాస్క్ చెప్పడం రాకపోవడం వల్లే షాకిబ్ కి అన్యాయం జరిగింది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమైతే తెలీదు. మీకు మీరు ఎపిసోడ్ ఫోర్ చూసినట్లయితే మీ ఒపీనియన్ ఏంటి అనేది ఈ రివ్యూ కింద మీరు కామెంట్ చేయండి. సో షాకిబ్ కి ప్లస్ కల్కికి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది శ్రీముఖి గారు. ఫస్ట్ కల్కి గారికి టాస్క్ చెప్పడం జరిగింది, ఎవరైతే కాల్ చేసి వన్ వన్ అటెంప్ట్ లోనే ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేస్తారో ఇది ప్రాబ్లం అని చెప్పి మీరు ఎంతైతే అమౌంట్ అడుగుతారో అది వెంటనే మీ అమౌంట్ క్రెడిట్ అవ్వాలి మీ అకౌంట్ లోకి. సో అలాగే షాకిబ్ కి కూడా గేమ్ చెప్పడం జరిగింది టాస్క్ ఇది అని. సో ఇంత అమౌంట్ అని అయితే చెప్పలేదు, బట్ షాకిబ్ ఎందుకు ఒక కన్ఫ్యూజన్ లో ఉండిపోయాడు అని చెప్పొచ్చు. సో షాకిబ్ కన్ఫ్యూజన్ లో ఉండిపోయాడు కాబట్టి షాకిబ్ తప్ప లేకపోతే శ్రీముఖి గారు తప్ప అనేది మనకు తెలియదు. సో ఇక్కడైతే షాకిబ్ అయితే ఫస్ట్ ఫోన్ చేసి పదివేలు అడగడం జరిగింది, కానీ కల్కి మాత్రం డైరెక్ట్ నైన్టీ థౌసండ్ అడగడం జరిగింది. సో కల్కికి టూ ఛాన్సెస్ ఉన్నాయి, ఇక్కడ ఇతనికి కూడా టూ ఛాన్సెస్ ఇవ్వడం జరిగింది. కల్కి ఏంటంటే ఫస్ట్ ఫిఫ్టీ థౌసండ్ పడింది, తర్వాత ఫార్టీ థౌసండ్ పడింది, మొత్తం నైన్టీ థౌసండ్ పడింది. ఇతను ఫస్ట్ టెన్ థౌసండ్ అడగడం వల్ల టెన్ థౌసండ్ వేయించుకున్నారు. నెక్స్ట్ ఇంకొక ఛాన్స్ శ్రీముఖి గారు ఇవ్వడం జరిగింది. అలా ఇవ్వడం ద్వారా ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ వాళ్ళ సిస్టర్ క్రెడిట్ చేయడం జరిగింది. సో మొత్తానికి షాకిబ్ సిక్స్టీ థౌసండ్, కల్కి గారు నైన్టీ థౌసండ్ వచ్చింది. సో అలా వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడో గానీ షాకిబ్ గారు కన్ఫ్యూజన్ అయ్యారు గేమ్ లో. మొత్తానికి ఈ టాస్క్ అయిపోయిన తర్వాత విన్నర్ అయితే కల్కి గారే అయ్యారు. ఆ గోల్డెన్ సీట్ ని కల్కి గారు సంపాదించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మీకు ఏమైనా అన్ఫేర్ అనిపిస్తుందా ఈ గేమ్ లో అని నవదీప్ గారు అడగడం జరిగింది. జరిగినప్పుడు షాకిబ్ కూడా హ్యాండ్ రేజ్ చేశారు, అలాగే మన దమ్ము శ్రీజ కూడా హ్యాండ్ రేజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటి అన్ఫేర్ అనేది అని షాకిబ్ ఏమన్నారంటే ఏంటి అన్ఫేర్ జరిగింది అనిపించింది నీకు చెప్పు అని నవదీప్ గారు అడిగేశారు. నీకు గేమ్ కన్ఫ్యూజన్ లో ఉన్నావా లేదంటే అన్ఫేర్ జరిగిందా అంటే షాకిబ్ అన్డౌటెడ్లీ నేను కన్ఫ్యూజ్ అయ్యాను అని చెప్పేసి వెళ్ళి కూర్చుని పోయారు. బట్ దమ్ము శ్రీజ గారు అయితే అన్ఫేర్ అని చెప్పినందుకు నవదీప్ గారు స్టేజ్ వరకు పిలిచి ఒక ఇన్సల్ట్ చేసి పంపించారు అనిపించింది. ఇంత వరస్ట్ జడ్జా అనిపించింది అసలు. నవదీప్ గారు శ్రీజాని పిలిచి అంత ఇన్సల్ట్ చేయాల్సిన అవసరం లేదనిపించింది. శ్రీజ తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను అడగడం జరిగింది ఇది అన్ఫేర్ అని. బట్ నవదీప్ గారు చాలా ర్యాష్ గా మాట్లాడడం జరిగింది. ఒక అమ్మాయితో ఒక శ్రీజతో అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అనిపించింది. ప్లస్ ఏంటంటే శ్రీజ అన్నది మొహం మీదే అడిగింది నవదీప్ గారిని, ఆ మాత్రం దానికి నన్ను ఇక్కడ వరకు పిలిచి ఎందుకు అడగడం అని అంటే అందరి అటెన్షన్ ఉండాలి కదా అన్నారు. అంటే రివెంజ్ తీర్చుకున్నట్టు అనిపించింది. ఎపిసోడ్ టూలో ఆమె ఇంట్రోలో ఎలా వచ్చి తడబడి అందరి ఇంటెన్షన్ నా మీద ఉందా అని అడిగిందో అదే ఇంటెన్షన్ నా మీద నీ మీద ఉండాలి కదా అన్న వేలో నవదీప్ గారు రివెంజ్ తీర్చుకున్నారు అనిపించింది. సో మొత్తానికి ఇలా జరిగింది. ఈసారి అయితే జడ్జెస్ విధానం చూస్తుంటే కొంచెం హార్ష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇదండి ఎపిసోడ్ ఫోర్ రివ్యూ. సో చూసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.